మనలో చాలామంది సాయంత్రం అయితే చాలు వేడివేడిగా తినాలని బయటికి వెళ్తుంటారు. నచ్చిన వంటకాలని ఇంటికే ఆర్డర్లు పెట్టుకుంటారు. కానీ వాటి రుచి గురించే తప్ప నాణ్యత, శుభ్రతల్ని పెద్దగా పట్టించుకోరు. ఫలితంగా ఏమవుతుందో తెలుసా? తీవ్ర అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నారు. అంతేకాదండోయ్, దీర్ఘకాలం కలుషితాహారం తినడం వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం కూడా తగ్గిపోతుందట. అంతేకాదు, కలుషితాహారం, నీటి వల్ల కామెర్ల వ్యాధి బారిన పడి అది తీవ్ర స్థాయిలో కిడ్నీల పైన కూడా ప్రభావం చూపిస్తుందట. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం మరి, అందుకే కొన్ని కబుర్లు చెప్పుకుందాం. తిండి కలిగితే కండ కలదోయ్ అన్నాడు మహాకవి గురజాడ అప్పారావు. అయితే ఆ కండలు రావటానికి గట్టిగా తింటే సరిపోదు అని చెప్తోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఎందుకంటే అవి నాణ్యమైన పదార్థాలై ఉండాలి, అప్పుడే ఆరోగ్యము సహకరిస్తోందని చెబుతోంది. లేదంటే కలుషిత ఆహారం వల్ల అతిసారం, అలర్జీలు వంటి సమస్యలతో పాటు ప్రాణానికి ప్రమాదం రావచ్చని హెచ్చరిస్తోంది. ఇది ప్రధానంగా మహిళలు, ముఖ్యంగా గర్భిణీలు, పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోందట. ఈ తీరు ప్రపంచ జనాభాను తీవ్రంగా ప్రభావితం చేయడంతో పాటు ప్రతి 10 మందిలో ఒకరు దీనివల్లే అనారోగ్యం పాలవుతున్నారని WHO చెబుతోంది. నాణ్యతతో కూడిన శుభ్రమైన ఆహారాన్ని తినడం వల్ల అనేక రకాల అనారోగ్యాలకు దూరంగా ఉండవచ్చు. ముఖ్యంగా బ్యాక్టీరియా, వైరస్, రసాయనాల వంటి హానికరమైనవి ఆహార ఉత్పత్తుల్లోకి చేరితే అవి కలుషితం అవుతాయి. ప్రాసెసింగ్, రవాణా, స్టోరేజ్, వండేటప్పుడు, నిల్వ చేసేటప్పుడు ఇలా ఎప్పుడైనా సరే ఈ పరిస్థితి ఎదురుకావచ్చు. సరైన పరిశుభ్రత పద్ధతులు పాటించకపోవడం, పురుగు మందుల వినియోగం, రుచి కోసం వాడే రసాయనాలు ఇందుకు దారితీయొచ్చు. యూరోపియన్ యూనియన్ ఫుడ్ సేఫ్టీ అధికారుల నివేదిక ప్రకారం మన దేశంలో సుమారు 527 రకాల ఉత్పత్తుల్లో క్యాన్సర్ కారకమైన ఇథలిన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. వీటిల్లో నిత్యం మనం వాడే పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు, సుగంధ ద్రవ్యాలు, గుడ్లు వంటివి ఎన్నో ఉన్నాయి. ఇక సరిగా ఉడకని మాంసం, సీ ఫుడ్లో ఉండే సాల్మోనెల్లా, ఈకోలి వంటి బ్యాక్టీరియాలు జీర్ణాశయ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అలాగే ఆహార పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ చేయటం వల్ల లేదా తేమతో వచ్చే బూజు, అఫ్లాటాక్సిన్స్ అన్నమాట, కొన్నిసార్లు ప్రాణానికి ప్రమాదకరంగా మారుతుంది. కాడ్మియం, సీసం వంటివి ఒంట్లో చేరితే కాలేయం, మూత్రపిండాల వంటి అవయవాలతో పాటు రోగ నిరోధక వ్యవస్థ దెబ్బతింటోంది. ఇవన్నీ కూడా మహిళల పునరుత్పత్తి సామర్థ్యం పైన తీవ్ర ప్రభావం చూపిస్తాయి. గుమగుమలాడుతున్నాయనో, కంటికి ఇంపుగా కనిపిస్తున్నాయనో బయట ఆహారానికి అలవాటు పడితే వాటి కల్తీ వల్ల మీ ఆరోగ్యానికి జరిగే నష్టం ఎక్కువే. కుళ్ళిన కూరగాయలు, పురుగు పట్టిన పిండ్లు, గడువు దాటినవి, పాడైపోయిన గుడ్ల వంటివి నిర్భీతిగా వాడేస్తున్నారు. అంతేకాదండు, ఈ మధ్య కాలంలో బయటపడిన అనేకమైన సంఘటనలే ఇందుకు ఉదాహరణ. అందుకే బయట తినేటప్పుడే కాదు, ఇంట్లో వండుకునేటప్పుడు కూడా సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించాల్సిందే. ఈ విషయాన్ని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అందుకే ఆహారం కలుషితం విషం అంటే ఆలస్యం అమృతం విషంలాగా ఆహారం కూడా కలుషితమైపోతే విషం అవుతుంది. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఈరోజు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం కాబట్టి కొన్ని విషయాలు నేను మీతో పంచుకున్నాను. అంతేకాదండి, ఇంకా చాలా చాలా విషయాలున్నాయి. వాటన్నింటి గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకైతే మనమందరం కూడా ఈ వచ్చే వర్షాకాలంలో ఇక ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదురవుతాయి కాబట్టి అలాంటి వాటి నుండి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఇంటిల్లపాది హాయిగా ఆనందంగా ఉందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. ఇక ఉంటాను. All of you take care. Bye bye.